ఎంతో టేస్ట్ అయిన Podi Podi Upma ఎలా చేయాలో చూద్దాం. పిల్లలకు ట్రై చేస్తే సూపర్ టేస్ట్గా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ టేస్ట్ ఎమ్మి ఎమ్మి ఇక తినేస్తారు పిల్లలు. Hello, welcome back to my channel. ఈరోజు వచ్చేసి Podi Podi Upma చేయబోతున్నాం. Upma చేయడానికి Upma రవ్వ, ఒక ఉల్లిగడ్డ, చిన్న ఉల్లిగడ్డ, పల్లీలు, నెయ్యి, తాలింపు గింజలు, జీడిపప్పు Upma మనం చేయబోతుంది ఇప్పుడు. ఇలా ఒక బాండి పెట్టుకొని దాంట్లో నెయ్యి నెయ్యి కరిగిపోయిన తర్వాత ఒక కప్పు Upma రవ్వ, బొంబాయి రవ్వ బాగా ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో రావాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది వేరే దాంట్లో షిఫ్ట్ చేయాలి, వేరే దాంట్లో తీసుకోవాలి. ఇట్లా మొత్తం ఇలా మొత్తం తీసుకోవాలి. ఇలా అదే బాండిలో ఇంకా కొద్దిగా నెయ్యి పోసుకొని ఒక చెంచాడు, రెండు చెంచాలు నెయ్యి, బాదం పప్పు, జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేయాలి. అదే బాండిలో ఈ పప్పులు వేసుకోవాలి. దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఒక చెంచాడు పల్లీలు, చిన్న ఉల్లిపాయ, రెండు రెబ్బల కరివేపాకు. మనం ఒక కప్పు తీసుకున్నప్పుడు ఒకటిన్నర ఒకటిన్నర కప్పులు నీళ్ళు. ఇలా మసిలేటప్పుడు పింక్ ఉప్పు తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. Podi Podi Upma రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా మొత్తం వేసుకొని కలుపుతూ ఉండాలి పొడి పొడి అయ్యేదాకా. ఉప్మాలో జీడిపప్పు అవి వేసుకోవాలి. లాస్ట్కి కొత్తిమీర. ఎంతో టేస్టీ Podi Podi Upma రెడీ. ఇలా పిల్లలకి చేసి పెడితే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. Podi Podi Upma రెడీ. ఈ వీడియో గట్రా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please friends. Bye bye.